హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. హార్వెస్ట్ అయితే మళ్ళీ యథావిధిగా వచ్చిందండి. మొన్న కొంచెం తక్కువ వచ్చింది అన్నాను కదా, ఈరోజు అంత కొద్ది కొంచెం ఎక్కువ వచ్చేటట్టు ఉంది. దొండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, చిక్కుడుకాయ ఉంది, ఇంకా రకరకాల కూరగాయలు అయితే వచ్చేటట్టు ఉన్నాయి. కాకపోతే మరీ పెద్ద హార్వెస్ట్ ఏం కాదు కానీ చిన్న హార్వెస్ట్ అండి. ఇంకా మనం కొత్త కొత్త మొక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు పూత ఖాతాల మీద ఉన్నాయి. ఇంకొక 15-20 రోజులు అయితే మంచి హార్వెస్ట్ వస్తుంది మనకి. అప్పటి వరకు మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నార్మల్గా అయితే హార్వెస్ట్ ఉందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి.
ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయండి, టమాటాలు తెంపేసుకుందాం. టమాటాలు అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. టమాటాలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇది ఒక్క చెట్టుకి హాఫ్ కేజీ అని వచ్చినాయి. ఇక్కడ చూడండి, మొక్క అయితే గ్రీన్ గా బాగా వస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ టమాటాలు మంచిగా వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి పాత మొక్కలే అయినా సరే మంచిగా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ కట్ చేసుకుందాం. చూస్తారు కదా టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ కట్ చేసుకుందామండి. సూపర్ వచ్చినాయి టమాటాలు అయితే కలర్ఫుల్ గా. ఇగో టమాటాలు అయిపోయినాయి అనుకున్నా, మళ్ళీ ఇక్కడ చూసుకోలేదు. ఇక్కడ మంచిగా అయింది చూడండి. నేను లేవనుకుంటున్నా, ఇక్కడ చూసేసరికి టమాటాలు మస్తున్నాయి చూడండి. ఈ ఒక్క చెట్టుకి హాఫ్ కేజీ అని వచ్చేటట్టున్నాయి. కట్ చేద్దాం. ఇట్లా మొక్కలకి సపోర్ట్ ఇచ్చినాక మంచిగా వస్తున్నాయి చూడండి. పూత ఖాతాలు కూడా మంచిగా వస్తున్నాయి చూడండి. ఒక మొక్కకు ఇన్ని టమాటాలు వచ్చినాయి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, తెంపేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయి.
ఆత్మజ్ఞానం కర్మానుష్ఠానం
మన కొత్తవి కూడా పూతల ఖాతాల మీద ఉన్నాయండి. ఇప్పుడు ఇవి అయిపోక ముందే అవి వచ్చేలాగా ఉన్నాయి. మనకి ఇట్లా ఎప్పటికీ టమాటాలు వస్తూనే ఉంటాయి చూడండి. ఇగో ఇక్కడ కాయలు చూస్తురా ఎంత బాగా వస్తున్నాయో. చలికి మంచిగా వస్తున్నాయి చిగుర్లు అయితే. ఇగో గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి ఇక్కడ కాయలు. ఇవన్నీ కాయలే. ఇక్కడ పై వరకు వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఫ్లవర్ చూడండి, గులాబీ ఫ్లవర్ సూపర్ వచ్చింది చూడండి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయండి, 2 3 ఉన్నాయి. ఇక్కడ కొత్త మొక్కలకి ఇట్లా పూతలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ అన్ని కొత్త కొత్త మొక్కలు పూతల మీద ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి.
అన్నము వలన జంతుజాలం, వస్త్రము వలన
ఎండిపోయేది ఎండిపోతుంది, మళ్ళీ చిగుర్లు వచ్చేటివి సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి చిగుర్లు మంచిగా వచ్చి పూత కాత అయితే మంచిగా వస్తుందండి.
యత్నము వలన వరము ఆ ఎప్పుడు కర్మ వలననే
ఇక్కడ కూడా ఎంత బాగా వస్తుంది. ఈ చెట్టుకైతే రెడ్ గా సూపర్ వస్తున్నాయి చూడండి టమాటాలు. ఇక్కడ మునగ చెట్టు పక్కన సైడ్ కు పెట్టుకున్న మొక్క, మొన్న 2 తెంపిన. ఇవన్నీ చెట్లు వీకేసేయాలి ఇక. ఇది చాలా రోజులు అవుతుంది మిరప మొక్క పెట్టుకొని. ఇక్కడ కొన్ని ఉన్నాయి ఇంకా. ఇక్కడ కాయలు చూడండి. ఇక్కడ టమాటాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చాలా బాగా వచ్చినాయి
దానిని ఇతరులు ఉత్తముడు దేనిని ప్రమాణంగా
చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే కాయలు మస్తున్నాయి చెట్టుకైతే.
అర్జున, సమస్త కర్మలను నాయందు క్రమ జ్ఞానముచే నిష్కాముడై అహంకారము లేని వాడు సంతాపము తొలగించు.
ఇక్కడ చూడండి మంచిగా కలర్ఫుల్ మంచిగా వచ్చినాయి. ఇక్కడ టమాటా చెట్లు అయితే పాతే మంచిగా వస్తున్నాయండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే టమాటాలు మంచిగా లేవు, ఇక కొత్తగా నాటుకోవాలని తెచ్చి నాటుకున్నా కదా, కానీ పాతయే మంచిగా వస్తున్నాయి ఇప్పుడైతే. నేనైతే పశువుల ఎరువు వేసుకున్నానండి అన్ని మొక్కలకు. పశువుల ఎరువు కొంచెము వేపపిండి కలుపుకొని మొక్కల మొదట్లో కొంచెం కొంచెం వేసుకున్నా. వర్షం కూడా పడింది కదా, వర్షం పడ్డది, నేను ఎరువు కూడా వేసుకున్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు గ్రీన్ గా పూత కాత మంచిగా వస్తున్నాయి మొక్కలకైతే.
అట్టి ధర్మరాజు మరణము తప్పించెను పరధర్మం.
ఎన్ని టమాటాలు వస్తున్నాయో, చాలా వస్తున్నాయి. ఇక్కడ చెర్రీ టమాటాలు అయితే మంచిగా అయినాయండి, గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. ఇగో చూడండి మంచిగా అయినాయి, కట్ చేసేసుకుందాం. నేనైతే ఎప్పుడు కట్ చేసుకోవడం లేదు, అన్ని రాలిపోతున్నాయి. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయో చెర్రీ టమాటాలు. ఇవన్నీ అవే చూడండి, కట్ చేద్దాం. ఎంత సపోర్ట్ కట్టినా కూడా ఇట్లా మళ్ళీ కిందికి ఒరిగిపోతున్నాయండి మొక్కలు అయితే.
చాలా బాగా వస్తున్నాయి చెర్రీ టమాటాలు కూడా. ఇట్లా మంచిగా గుత్తులు గుత్తులుగా మంచిగా గ్రేప్స్ లెక్క బాగా వస్తున్నాయండి. చూడండి,
వారిని మాయాత్ములుగా
మనము ఇవి కట్ చేసుకోకుండానే టమాటా చట్నీ లెక్క చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. మనం కడిగి వేసుకుంటే అయిపోతుందండి. మనం మళ్ళీ వీటిని కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అట్లనే తింటే కూడా టేస్ట్ బాగున్నాయి, స్వీట్ ఉన్నాయి, లైట్ గా పులుపు ఉన్నాయి.
ఎవరి కర్మాచరణలు కామ సంకల్పం కావు, ఎవరి కర్మలు
ఇక్కడ ఇంకో చెట్టు ఉందండి. ఇంకో చెట్టు కూడా ఇగో చూడండి, ఇక్కడ ఇంకెక్కువ ఉన్నాయి. చూడండి ఎంత మంచిగా అయిందో మొక్క అయితే సూపర్ అయింది. ఇట్లా పైకి వెళ్ళిపోతుంది చూడండి. ఇగో చూస్తారు కదా టమాటాలు ఎట్లా అయినాయో మొక్కకి. ఇగో చూడండి ఎంత పైకి వెళ్తది. ఇప్పుడు మనం ఎంత పైకి కడితే అంత పైకి పాకుతూనే ఉంటది. టమాటాలు చూడండి గుత్తులు గుత్తులు ఎట్లా వచ్చేసినాయి. ఇవి కట్ చేద్దాం మనం. దీనికి ఇంకా పెద్దది కొంచెం ఇగో ఇంత హైట్ ఈడ పైపు ఉంది కదా, ఇట్లా పైపు మనము హైట్ కట్టుకుంటే మంచిగా ఎంత పై వరకు వెళ్ళేటట్టుంది. ఇది చూడాలి.
జ్ఞానము
నా దగ్గర కట్టెలు లేవు, అన్ని పైపులే ఉన్నాయి. ఏదో ఒకటి అయితే సెట్ చేస్తున్నానండి.
ఉత్తమైన మోక్షము
ఇవి మనం ఇల్లు కట్టినప్పుడు మిగిలిపోయిన పైపులు ఉంటే అవి ఖాళీగా ఉన్నాయని ఇక వీటికి యూజ్ చేస్తున్నా ఇప్పుడు. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. చూడండి టమాటాలు, చెర్రీ టమాటాలు ఎంత కలర్ఫుల్ గా ఎంత మంచిగా వచ్చినాయో, సూపర్ వచ్చినాయి చూడండి. ఇప్పటి వరకు మనము టమాటాలు తెంపుకున్నాం కదండి, నార్మల్ టమాటాలు మరియు చెర్రీ టమాటాలు తెంపుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని కొన్ని దొండకాయలు ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం.
ఇక్కడ దొండకాయలు అక్కడక్కడ కొన్ని ఉన్నాయండి, తెంపేసుకుందాం. వారానికి ఒకసారి అయితే దొండకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. అంటే వారానికి 2 సార్లు హార్వెస్ట్ చేసుకుంటున్నా, ఒకసారి కాదండి 2 సార్లు హార్వెస్ట్ చేసుకుంటున్నా. చాలా దొండకాయలు అయితే మంచిగా వస్తున్నాయి.
నేను ప్రూనింగ్ చేసిన తర్వాత మంచిగా గ్రీన్గా మొక్క అయితే మంచిగా అయ్యి హీల్డ్ అయితే ఇంతవరకు అయితే మంచిగానే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మెల్లమెల్లగా డల్గా అయిపోతున్నాయండి ఆకులు అయితే ఇట్లా పండువారిపోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆ ఆకులన్నీ తీసేసి కొంచెం పశువుల ఎరువు, వేపపిండి మళ్ళీ వేసుకోవాలి. కొంచెం లిక్విడ్ ద్రావణాలు కూడా వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకు ఎప్పుడు పూత కాతల మీద ఆరోగ్యంగా ఉంటుందన్నమాట మొక్క. చూస్తారు కదా దొండకాయలు ఎంత మంచిగా వస్తున్నాయో. ఎప్పుడు మనకైతే దొండకాయలు అయితే ఎప్పుడు ఉంటాయండి. 4 రోజులకు ఒకసారి అయితే హాఫ్ కేజీ ఇంచుమించు ముప్పావు కేజీ వరకు అయితే కంపల్సరీ వస్తున్నాయి. నేను ఈ మొక్క నాటుకున్నప్పటి నుంచి ఎన్ని దొండకాయలు కట్ చేసుకున్నానో, చాలా విపరీతమైన దొండకాయలు అయితే వస్తున్నాయండి ఈ మొక్కకి. దీనికి పెద్ద రోగాలు తెగుళ్ళు అనేటివి కూడా ఏం రావట్లేదు. నార్మల్గా ఆకులు కొంచెం పండువారినట్టు అయిపోతున్నాయి. అప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే కొంచెం బలం తగ్గిందని నాకు అర్థమైపోతుంది. అప్పుడు కొంచెం పశువుల ఎరువు, కొంచెం వేపపిండి కలుపుకొని మొక్క మొదట్లో కొంచెం మట్టి కదిలిచ్చి వేస్తున్నా. మధ్య మధ్యలో లిక్విడ్ ద్రావణాలు అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, మజ్జిగ ద్రావణాలు ఏదో ఒకటి మన ఇంట్లో ఉంటుంది కదండి, అవన్నీ తెచ్చి నేను ఈ మొక్కలకు అప్పుడప్పుడు ఇస్తున్నా. అన్నిటికి ఇచ్చినట్టే ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. అందు గురించి ఇంత మంచిగా వస్తుంది చూడండి పంట. చాలా బాగుంటున్నాయండి ఈ దొండకాయలు. నాటు రకం దొండకాయలు, దేశవాళీ దొండకాయలు అన్నమాట. కొంతమంది కామెంట్లో అడుగుతున్నారు, ఈ దొండపాదు ఎక్కడ తెచ్చుకుర్రు అనిత గారు అని అడుగుతుండ్రు. నాకు ఇందిరా టెర్రస్ గార్డెన్ ఇందిరక్క నాకు ఇచ్చిందండి ఈ మొక్క. అంటే దుంపలు ఇచ్చింది అక్క. ఇచ్చి కూడా ఇంచుమించు 2 ఇయర్స్ అవుతుంది. అంటే 3 దుంపలు ఇచ్చింది అక్క. 3 బకెట్లలో నేను 3 కుండీల్లో నాటుకున్నాను. మంచిగా అప్పటి నుంచి నాటుకున్నప్పటి నుంచి అయితే మంచి హీల్డ్ వస్తుందండి. మంచి నాటు రకం దొండపాదు అయితే నాకు ఇచ్చింది అక్క. Thanks అక్క, ఇంత మంచి దొండపాదు నాకు ఇచ్చినందుకు. నేనైతే మంచి పంట తీసుకుంటున్నాను. Thank you so much.
దొండకాయలు కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ చిక్కుడుకాయ ఉందండి. చిక్కుడుకాయ అయితే కట్ చేద్దాం. ఇది కట్ చేయకుంటే అట్లనే ఆగిపోతుంది, లావ్ అయితలేదు ఇది.
జలము, వాయు, ఆకాశం, అహంకారం, అది నా మాయా.
ఇది కట్ చేసేద్దాం, ఇట్లనే కట్ చేద్దాం. ఇప్పుడు దీనికి పూత లేదు కాబట్టి ఇట్లనే కట్ చేసేయాలండి. మనము ఇట్లా మొత్తము పూత లేకపోతే ఇట్లా కట్ చేసుకుంటేనే ఒకటేసారి ఇక మళ్ళీ మనం సపరేట్ గా కట్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇట్లా కాయ కాయ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కొమ్మలు ఉండిపోతాయి కదా, కొమ్మలు ఉండిపోతే సైడ్ నుంచి పిల్లకలు రావండి, సైడ్ నుంచి చిగురు రావు. మనం ఇట్లా కొమ్మలు కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ సైడ్ నుంచి కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ పూత ఖాతా వస్తుంది అనమాట. మనం ఇట్లా కాయ తెంపుకొని ఇట్లా ఇక్కడ ఇట్లా కాయ తెంపుకుంటాం అనుకోండి, ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇట్లా కాయ తెంపుకొని మనం ఇట్లా వదిలేయొద్దు అనమాట. ఈ కొమ్మ వదిలేస్తే ఏమైతుందంటే ఇట్లనే ఉండిపోతది. లేకపోతే ఇప్పుడు మనం ఇట్లా కాయ తెంపుకున్న తర్వాత కూడా ఈ కొమ్మలు ఒక రోజు టైం ఉంటే ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లనే వదిలేసినాం అనుకోండి, ఇక అంతకే ఆగిపోతుంది చెట్టు, ఇక హీల్డ్ ఇవ్వదు అనమాట. అందు గురించి మనం కొమ్మలు కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ పెడదాం. అందుకే నేను ఇప్పుడు ఇది మొత్తం ఫుల్ పూత లేకుండా వచ్చేసింది కాబట్టి నేను ఇట్లనే కట్ చేసుకుంటున్నాను అనమాట. దీనికి మళ్ళీ మనం కాయ తెంపుకున్న తర్వాత ఇట్లా కొమ్మ ఉండిపోతుంది కదా, దీనికి మళ్ళీ పూత కాత రాదనమాట, ఇంతకే ఎండిపోతుంది చెట్టు ఈ కొమ్మ. చాలా మంది డౌట్స్ అడుగుతుర్రండి, ఇట్లా ఉంచాలనా వదిలేయాలా అని అడుగుతుర్రు, అందు గురించి చెప్తున్నా. ఇక్కడ కొంచెం ఉంది, తెంపేసుకుందాం. లేత నుంచి రెడీ అయింది కట్ చేద్దాం. ఇది లేత ఉంది చూడండి. ఇట్లా పూత కాత ఉంటే ఒక్కొక్క కాయ అయినా సరే ఇట్లా తెంపేసుకోవాలన్నమాట. తెంపేసుకుంటే మళ్ళీ పూత ఉన్నది కాయ అవుతుంది అన్నమాట. ఎట్లా వీలుంటే అట్లా. ఇవన్నీ నేను కొమ్మలన్నీ కట్ చేసిన, మళ్ళీ మంచిగా చూడండి ఇక్కడ పూత ఎంత బాగా వస్తుందో. ఇప్పుడిప్పుడు పూతల మీద ఉందన్నమాట ఇదంతా. ఇగో మళ్ళీ పాత చెట్టు ఇది, మళ్ళీ కొత్తగా పూతలు వస్తున్నాయి. మనం అట్లా కొమ్మలు కట్ చేసుకుంటేనే ఇట్లా మళ్ళీ పూత వస్తుంది అనమాట. చూడండి దీనికి పూత లేదు, మనం ఇట్లా కట్ చేసుకోవాలి. పూత ఉన్నది కాయ కాయ కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఏది లేదు కాబట్టి ఇట్లా కట్ చేద్దాం. ఇక ఇట్లుంది కదా, ఇది ఇది మంచిగా రెడీ అయిన తర్వాత ఈ కాయ మాత్రమే కట్ చేసుకోవాలి, పూత వదిలేసేయాలి. చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, కొంచెం అర్థం కాదు కదా కొత్త కొత్త వాళ్ళకి, అందు గురించి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఎక్కువైతే లేదు, ఉన్న కాడికి అయితే కట్ చేసుకున్నాం. ఉంది కానీ ఇంకా లేత ఉందండి. రెడీ అయిన వరకు అయితే కట్ చేసుకున్నా. ఇక్కడ మొన్న పిందెలు లేకుండే కదండి కాకరకాయలు, ఇప్పుడు అవి రెడీ అయిపోయినాయి, కట్ చేద్దాం. చూడండి మొన్నటివి ఉన్నాయి, అవి ఇవి మనం ఒక రోజు కర్రీ చేసుకోవచ్చు. మొన్న 6 వచ్చినాయి, ఇప్పుడు 2 వచ్చినాయి. 8 కాకరకాయలు మనకు మస్తు అవుతాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కొత్త మొక్క వింగుడ్ బీన్స్ ఎంత గ్రీన్ గా ఎంత ఫ్రెష్ గా అయిందో చూడండి. ఇక్కడ రెడీ అయిపోయింది వింగుడ్ బీన్స్ అయితే ఒకటి. ఇక్కడ చూడండి, ఈడొకటి అయింది, ఇక ఇక్కడ ఒకటి అయింది. మంచిగా పూతలు చూడండి, పర్పుల్ కలర్ పూతలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇవి పర్పుల్ కలర్ వింగుడ్ బీన్స్ అన్నమాట. మంచిగా వస్తున్నాయి, ఎంత మంచిగా ఉందో చూడండి. మొక్క అయితే సూపర్ ఉంది. ఇక్కడ కూడా పిందెలు వస్తున్నాయి. అయితే రెడీ అయ్యింది. ఇవి నేను విత్తనాలతో వేసుకున్న పంట అన్నమాట. అవంతలేదో వచ్చింది అయితే కాదండి, విత్తనాలు చల్లుకున్నా. ఇప్పుడైతే కట్ చేస్తున్నా, మళ్ళీ చిగుర్లు వస్తాయి దీనికి. చూడండి, ఇంత పురుగు కూడా రాలేదు, మంచిగా నీట్ గా ఫ్రెష్ గా ఎంత బాగుందో చూడండి. ఇది కట్ చేసుకుంటే మళ్ళీ మంచి చిగుర్లు వస్తాయి. పెరుగు తోట కూర అయితే ఎప్పుడైనా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే సైడ్ నుంచి అయితే చిగుర్లు వస్తాయి. వద్దు అనుకుంటే మనం తీసేసుకోవాలి, పీకేసుకోవాలి. మనకు మళ్ళీ కావాలనుకుంటే ఇట్లా కట్ చేసుకోవాలి అనమాట. చూడండి, లేతగా బాగుంది. చూడండి, ఇక్కడ రెడ్ తోటకూర కట్ చేద్దాం. ఇక్కడ కూడా కొంచెం ఉందండి, కట్ చేద్దాం. అక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయండి, కట్ చేద్దాం. స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయండి ఇక్కడ, మంచిగా అయినాయి చూడండి స్ప్రింగ్ ఆనియన్స్. ఇలా మొత్తము ఆకుకూరలు మొలిచినాయి. ఇవన్నీ టైం ఉన్నప్పుడు తీసేసుకుంటానండి. ఇది కొత్త మట్టి కదా, పశువుల ఎరువులు ఉంటాయి కాబట్టి ఇట్లా వచ్చేస్తున్నాయి. తర్వాత తీసేసుకుంటా. ఇప్పుడైతే స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేద్దాం.
నా మహిమానుభావం ఒకరికొకరు ఉపదేశం గావించి బ్రహ్మానందం.
కొంతమంది ఉల్లి బొందు అంటారు, కొంతమంది ఉల్లి కాడలు అంటారు, ఇంగ్లీష్ లో స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు, ఎన్నో రకాలుగా పిలుస్తారు అనమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు అన్ని ఆకుకూరలు గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా అందులో కలిపి మనం ఒక రోజు కర్రీ చేసుకోవచ్చు. రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర, స్ప్రింగ్ ఆనియన్స్.
ఇక్కడ పర్పుల్ కలరు లాంగ్ బీన్స్ అయినాయండి. ఇప్పుడైతే నేను కట్ చేసుకుంటున్నా. ఇవి ఇంతకే మళ్ళీ ఆగిపోయినాయి, కట్ చేద్దాం. ఫస్ట్ టైం అనమాట. ఇంత పెద్దగా అయితాయో కావో తెలియదు, ఇంతకే కొంచెం ముదిరిపోయినట్టు కొడుతున్నాయి. అంటే నార్మల్గా ఉన్నాయి, ఎక్కువ ముదరలేవు, ఎక్కువ లేతగా లేవు, అందుకే కట్ చేస్తున్నా. ఇది ఫస్ట్ టైం పంట అనమాట. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, కట్ చేస్తేనే వేరేది అవుతుంది కదా.
వేదములలో సామవేదం, దేవతలలో దేవి, ఇంద్రియములలో ప్రాణులలో
ఈడ ఒకటి ఉంది చిన్న. ఇక్కడనేమో గ్రీన్ వస్తున్నాయి, గ్రీన్ బీన్స్. ఈ ఆకులన్నీ కొంచెం రెడ్గా అవుతున్నాయండి, ఎందుకో ఏమో నీళ్ళు ఎక్కువైనట్టున్నాయి, చూడాలి తక్కువ చేసి. కొత్త పంట చూడండి, మూడైతే వచ్చినాయి.
ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. టమాటాలు, మళ్ళీ చెర్రీ టమాటాలు, దొండకాయలు, 2 కాకరకాయలు, చెట్టు చిక్కుడు, 2-3 బీన్స్ అన్నమాట. చూడండి బీన్స్ అయితే రెడీ అయినాయి, అందుకే కట్ చేసుకున్నా. ఫస్ట్ పంట అండి, నాకు అంత ఐడియా లేదు, ఇప్పుడైతే కట్ చేసుకున్నా. చూద్దాం ఇంకా పెరుగుతాయేమో, మిగతా అయితే కదా, ఇంతకే ఆగిపోతాయా పెరుగుతాయా చూసి అవి కట్ చేసుకుందాము. చూడండి ఇక్కడనేమో ఆకుకూరలు అనమాట, స్ప్రింగ్ ఆనియన్స్, రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన చిన్న హార్వెస్ట్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో హార్వెస్ట్ అయితే, సూపర్ వచ్చింది.
ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన చిన్న హార్వెస్ట్. వచ్చిన కొంచెం హార్వెస్ట్ అయినా కానీ నీట్ గా, ఫ్రెష్ గా, ఆరోగ్యంగా ఉందండి. మన ఆర్గానిక్ కూరగాయలు కొన్ని వచ్చినా కానీ మనకు చాలా హ్యాపీ. అవి మనకైతే ఎంతో హెల్దీగా మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాయండి. మనము ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా, మనము ఇంత పంట పండించుకుంటున్నాము, ఇంత శ్రమ చేస్తున్నామంటే ఈ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల మేమైతే చాలా ఆరోగ్యంగా ఉన్నామండి. ఎందుకంటే మనము ఎలాంటి కెమికల్ లేకుండా మనం ఆర్గానిక్ గా పశువుల ఎరువుతో మనం ఇంట్లో తయారైన లిక్విడ్ ద్రావణాలతో ఇట్లాంటి పంట పండించుకుంటున్నాం కాబట్టి మనకైతే ఇంత మంచి పంట వస్తుంది. మరియు మనం ఆరోగ్యంగా ఉంటున్నాం అనమాట. మీరు కూడా ఇలా కొంచెమైనా సరే పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా అండి? ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.